నాదా మాట నీ నోటికి ఎట్లా వచ్చాది?
ఆ?
రోజు మాడింది నేను, ఓడింది నేను.
ఆ.
ఈ ఘోర అడవిలో పిల్లలు చూస్తుంటే ఒక శత్రువుల ప్రకారం లోపడుతున్నారు.
అవు.
పిల్లలు తీసుకుని పుట్టింటికి పొమ్మన్న మాట నీకు ఎట్లా వచ్చాడు నాదా?
ఆ.
నా పుట్టినింటికి వెళ్ళిపోతాను. నాకు తల్లి ఉన్నది, నాకు తండ్రి ఉన్నాడు.
ఆ. ఆహా.
ధనం లేదా, భాగ్యం లేదా, ఆస్తి లేదా, అంతస్తు లేవా, మేడలు లేవా?
ఆహా.
ఈ రోజు నా పుట్టింటికి వెళ్ళిపోతే ప్రజలు పలగాకులు పది రకాల మాట్లాడతారు.
ఆ. అవును
ముందు పోతుంటే వెనక వెక్కిరిస్తారు, నరం లేని దానికి నాలుగు వేల మాట్లాడతారు.
అవును.
ఆ.
నేను పుట్టినింటికి వెళ్ళిపోతే చూసావా దమయంతి,
ఆ.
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 చక్రవర్తి మహారాజుకు ధనం ఉన్నప్పుడు, భాగ్యం ఉన్నప్పుడు, ఆస్తి ఉన్నప్పుడు భర్తతో సుఖోపరంగా జీవించాలి.
ఆహా.
అవును.
ఇప్పుడు భర్త కష్టం రాగానే ఘోర అడవిలో వదిలిపెట్టి పిల్లలు తీసుకుని వచ్చి సుఖోప్రాయంగా తల్లి గారి ఇక్కడ జీవిస్తున్నదే.
ఆ.
ఇది దీనికి ధర్మమా, దీనికి జయమని పది మందిలో పాటలైతాయ్యా.
ఆహా.
నా ప్రాణనాథ
పది మందిలో పాటలైతాయ్యా.
ఆ నాదా ప్రాణేశ్వర, బాధలైనా కష్టమైనా నీ ఎంట వస్తామయ్యా.
బాధలైనా బాధలైనా నీతోనే ఉంటానయ్యా.
తిన్నా తినకుండా గాని ఉండలేకున్నా గాని నీ ఎంట మేము వస్తామయ్యో.
నీ అంట
నాదా ప్రాణేశ్వర,
నా ప్రాణనాథ.
అన్నం పెట్టే ధర్మాదాతవయ్యా.
అన్నం
అడవిలో వదిలిపెట్టి ఎట్లాను చెయ్యవో నాదా, అడవిలో నిన్ను వదిలి ఎట్టి ఎట్లా ఉందు నాదా, నిన్ను వదిలి ఎట్టి ఎట్లా ఉందు. మనము గన్న కొడుకు మన బిడ్డ ఆకలి దూప దాము అని మనల్ని అడగపోతే చెట్టులు అడుగుతారా, గుట్టలు అడుగుతారా?
అడుగుదరా.
పిల్లలకు సమాధానం చెప్పి ఫలములో జలములో తీసుకువచ్చి పిల్లల ఆకలి చూడాలి కానీ నీ కొడుకు నీ బిడ్డ తీసుకుని వెళ్ళవన్న మాట ఎట్లా వచ్చాడు
ఆ. ఆ. అవును.
నాదా? సతికి వచ్చిన కష్టం పతిది, పతికి వచ్చిన కష్టం సతిది.
ఆ.
నాదా, ఈ రోజు నిన్ను అడవిలో వదిలిపెట్టి నా పుట్టింటికి ఎట్లా వెళ్ళిపోవాలి?
అవును.
కష్టమైన సుఖమైన నీలో నీలో నాది సగభాగం అండి.
ఆ.
నీ ఎంతనే నేను వస్తాను నాదా, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను నాదా.
ఆ.
అయినా దమయంతిని చూస్తుంటే,
అవు.
ఆహా
కొడుకును చూస్తుంటే, బిడ్డను చూస్తుంటే ఒక శత్రువుల ప్రకారంగా అవుపడుతున్నారు.
ఆ
అయినా ఈ కొడుకు ఎవరు, బిడ్డ ఎవరు?
నా. ఆహా.
వీళ్ళు నా వెంట ఉంటే ఎంత చెప్పినా వీళ్ళు వెళ్ళరు.
ఆ. అవును.
అయినా టీకాగుడి అడవిలో యాప చెట్టు ఉన్నది.
ఆ. ఆహా.
యాప చెట్టు ఎక్కి యాప మండలు విరిసి అలాంటి ఒక మండలిని చేతిలో పట్టుకొని కొట్టరాని దెబ్బలు కొడితే, పెట్టరాని బాధలు పెడితే వీళ్ళు పుట్టినాయింటికి వెళ్ళిపోతారు వీళ్ళు అమ్మగారి పట్టణానికి అని యాప చెట్టు ఎక్కినాను రా, యాప చెట్టు ఎక్కినాను, యాప కట్టెలు విరిసినాను, ఆ యాప మండలు విరిసినాను.
ఆహా. ఆ. ఆ. ఆహా. ఆహా. పోతారని. ఆ.
అదిగో పిల్లవాళ్ళ దొరకబట్టి
ఆ, నాదా, నాదా, నాదా.
వెళ్ళిపోవే వెళ్ళిపోవే వీరావతి, ఆ వెళ్ళిపోవే ఇంద్రావతి. కొడుకు ఎవ్వరు నాకు, అదిగో బిడ్డ ఎవ్వరు నాకు, అదిగో నా వెంట మీరు తగదు.
నాదా, నాదా.
వెళ్ళిపోరా వీరా
ఆ, నాదా, కొడుకులు కొట్టకు.
నా వెంట మీరు తగదు, నాకు కొడుకు ఎవ్వరు నాకు, ఆ బిడ్డ ఎవ్వరు నాకు, మీరు నా వెంట మీరు వద్దు, మీరు ఎక్కడన్నా వెళ్ళిపోండి. యాప కట్టెలు ఆ యాప మండలు పట్టినాను, నేను పిల్లవాళ్ళ దొరకబట్టి
ఆ, నాదా, నాదా.
దెబ్బలేమో కొట్టేదాను. ఏ ఇంద్రావతి, దమయంతి, నా కొడుకు నా బిడ్డ నాకు లేదు,
ఆహా.
నా సతి లేదు.
లేరు.
నా తల్లి తండ్రి చనిపోయినప్పుడు, నా రాజ్యాన్ని వదిలినప్పుడు అప్పుడే నా కుటుంబం ఆగమైంది,
ఆహా.
హాయ్ నాథ.
అప్పుడే చనిపోయింది. నా వెంట ఎవరు లేరు, నా వెంట వద్దు, వెళ్ళు.
బాబు ఆ ఆ
ఆ
అయ్యో నాయనా మమ్మ కొట్టావోకయ్యా, ఓదిట్టావోకయ్యా.
ఓ నాయనా.
బాబు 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 నలమహారాజా, ఎవరైనా కొట్టినా ఎవరైనా తిట్టినా నీతో చెప్పుకునే వాళ్ళము.
అవునవును.
ఇక నువ్వే కొడితే మేము ఎవరి దిగులు వెళ్ళిపోదు బాబు. నీ కాళ్ళు మొక్కేదాను కరుణ చూడవయ్యో.
బాబు. అయ్యో మేము చూడా చాలా చిన్నవాళ్ళమయ్యా
కాలు మొక్కే కరుణ చూడవయ్యో
బాబు, నీ కాళ్ళు మొక్కల బాబు.
ఓ
బాబు.
దయగల్లని గుణము ఎట్లా మారేనయ్యా ఓ నాయనా. ఈ దయగల్లని గుణము ఎట్లా మారే బాబు.
కొడుకులేవరు, బిడ్డలేవరు?
ఆ పని
ఎట్లా మారేనయ్యో.
మేము ఎవరి దీవుల పోదు బాబు.
మేము ఎవరి వద్దకు పోదురు బాబు?
యాప పైల పట్టుకొని గబ్బున దెబ్బలు కొడుతూ ఉంటే మా ఒళ్ళేమో మీద మంట మంట.
మా ఒళ్ళు మంట మంటాయ్యా.
బాపు
బాబు
ఇంత కోపమేల నీకు బాపు,
కోపమేరా బాబు,
మేము ఏమి తప్పులు చేసినామా
ఏమి తప్పులు చేసినావా?
బాపు? మమ్మల్ని అందుకొని ఒకటి దెబ్బలు కొడుతున్నారు.
ఆ
మేము కొట్టినా మాపై ఎల్ల చిన్న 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 రక్తాలు ఎత్తున్నాము, మంటలు పడుతున్నాము. ఈ దయగల్ల గుణము ఎట్లా
ఆహా!
కళలు ముహూర్తం
మారిపోయింది బాపు?
ఆ
వీరసేన, ఇంద్రావతి,
ఆ
దమయంతి కొడుకుని బిడ్డను తీసుకుని వెళ్ళి నీ పుట్టిన ఇంటికి వెళ్ళి నా భర్త చనిపోయిందని చెప్పి నీ పుట్టింటి కాడ జీవించాయి.
ఔ ఆ ఆ
నాయనా వీరసేన, కుమార్తె ఇంద్రావతి, ఈ రోజు
ఒకవేళ
ఆ
చక్రవర్తులంటే మాట తప్పని వాళ్ళు.
అయినా ఒకవేళ వెళ్ళకున్నట్లయితే
ఆ
కొడుకును నా చేతిలో చంద్రాయుధంతోని మునుముందుగా కొడుకు ప్రాణం తీస్తాను, అటు తప్పని బిడ్డ ప్రాణం తీస్తాను.
ఆ ఔ ఆ
ఈ చంద్రాయుధంతోని నిన్ను కూడా నీ ప్రాణము తీస్తాను.
ఆహా
ఔ ఆ
మీరు ముగ్గురు చనిపోయినాక చివరిగా మీరు నన్ను వదిలి వెళ్ళకున్నట్లయితే,
ఔ
ఆహా
చివరిగా మీరు మీరు చనిపోయిన తర్వాత ఈ చంద్రాయుధము నా వెదిలో నాటుకొని
ఆ
ఆ నాదా ప్రాణి
నేను కూడా మరణిస్తాను. వెళ్ళు ఇంద్రావతి, ఇంద్రసేన మహారాజా.
నాయనా కుమారక వీరసేన, కుమార్తె ఇంద్రావతి,
అమ్మ
ఇంద్రావతి
ఈరోజు చక్రవర్తులు మాట తప్పని వాళ్ళు, వాళ్ళ నోట మాట రాకనే ఊరుకోవాలి.
ఔ
పొమ్మన్న మాట రమ్మన్న మాట రాకనే ఊపులో
ఆ
ఆ
బాపు చంద్రహారు వెదలో నాటుకొని మరణిస్తుని పలుకుతున్నాడమ్మా.
ఆ ఆ
నువ్వు అన్ననెంట పెట్టుకొని నాయనా వీరసేన,
ఆ
హా
పుట్టినాడే మా అమ్మ మా బాపు, మేము పుట్టినరోజే మా అమ్మ మా బాపు ఇద్దరు మరణించారని మాకు శాపాలు పెట్టి చెల్లెలంట పెట్టుకొని ఏ ఊరికన్నా వెళ్ళిపోనాయనా,
ఆ
అవును.
ఎవరి వద్దన్నా జీతం ఉండి బతుకునాయనా.
చెల్లని రాదు.
ఈ ఘోర అడవిలో నువ్వు ఎక్కడన్నా వెళ్ళిపోరా నా కొడుకా.
నీ తోడ పుట్టిన చెల్లె
ఎక్కడన్నా వెళ్ళిపోరా.
హా
నాయనా, అన్నయ్య ఎంట పెట్టుకొని ఓ నాయనా, నాయనా, కన్న తల్లికి రాదురో నా కొడుకు,
హా
మనకెంత బాధ వచ్చేలా నా కొడుకా.
కొడుకా నీవో తల్లివైనా తండ్రివైనా నా కొడుకు,
కొడుకా తల్లి
తల్లివైనా
నా కొడుకా.
చెల్లెకు నీకు దిక్కు ఉన్నవు నా కొడుకా, దిక్కు నీకు నీవే కొడకా, నీవు కొట్టకుండా తిట్టకుండా నా కొడుకు.
కొట్టకుండా తిట్టకుండా
ఆయన
హా
చెల్లెని దాదుకోరా నా నాయనా,
చెల్లని
చెల్లె ఆడబిడ్డ చెల్లె ఉన్నది నా కొడుకు. ఆయన చెల్లెకు బాధలు వచ్చిన నాడు నా నాయన,
ఆ
తీరదైనము నీవు ఎప్పురా నా కొడుకు.
ఏదైనా నువ్వెప్పరా ఓ నాయనా,
అమ్మా అమ్మా అన్న ఎంట వెళ్ళిపోవే నా బిడ్డు.
అన్న ఎంత వెళ్ళిపోవే నా బిడ్డ.
ఓ అమ్మా దేవల్లా విద్యవమ్మ నా బిడ్డు,
దయవల్ల బిడ్డవమ్మ నా బిడ్డ,
ఆగవాయనే నా బిడ్డు,
అమ్మ
అడవి కాసిన వెన్నెలాయనే నా బిడ్డు.
అడవిగా
ఒక్కనాడు కొట్టకుండా ఒక్కనాడు తిట్టకుండా
ఆ
హా
అతి ప్రేమ కొద్ది అల్లారు సాది పెంచి పెద్ద చేస్తుంది కాదు మా అమ్మ.
ఆహా.
మా పెంట నేను వెళ్ళిపోతాను కానీ అన్న వెంట వెళ్ళిపోయి ఇక్కడ ఈ ఘోర అడవిలో పశువుల కాడి వాళ్ళు గొర్రెల కాడి వాళ్ళు కలిసినా గాని
ఆ ఆ
హా
ఈ దర్బాపురి పట్టణంతో ఎట్లా ఉన్నదని అడిగి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది.
ఆ.
ఆయన
ఆ
ఆహా.
చెల్లెకు తలవార స్నానాలు పోసుకొని అందమైన బట్టలు వేసి
ఆ
ఆ.
కడపార భోజనం పెట్టి చెల్లెని సంకల పెట్టుకొని సాది పెంచి పెద్ద చేయి నాయన, నువ్వే తల్లివైనా తండ్రివైనా నువ్వే దిక్కు.
హా పరమేశ్వర, ఓ తల్లి దమయంతి,
అవును.
అవును.
ఆ
మిమ్మల్ని మరచి మమ్మల్ని వెళ్ళిపోమంటారా?
అవు.
ఆహా
మిమ్మల్ని వీడి ఎట్లా ఎల్లుదూరులమ్మో.
మిమ్మల్ని మరచి వెళ్ళబోదు ఓయమ్మా కన్నా తల్లి.
అయ్యో అమ్మా కన్నా
చుట్టూ దూడ అడవి ఉండే అడవిలో నా ఎట్ల పోదు అమ్మా.
అడవిలో ఎట్లా పోదమమ్మా.
అడవిలో నా ఊరే దాపునా మేము వెళ్ళుతూ అమ్మో.
అమ్మా
మిమ్మల్ని మరచి ఉండలేము ఓ తల్లి దవాగంగి.
మిమ్మల మరచి ఉండాలేను ఓ తల్లి దమయంతి.
మిమ్మల్ని మరచి ఉండలేమమ్మా.
నువ్వు అన్నతోని వెళ్ళిపోమంటున్నావు కానీ నిన్ను విడిచి బాబుని మరచి, నిన్ను విడిచి బాపుని మరచి ఎట్లా పోదు నన్ను కన్నా తల్లి.
ఆ. ఆహా.
అమ్మా
బాబుని
అమ్మా నా తల్లి లేక తండ్రి లేక అడవిలో నాగామైతామమ్మా. అమ్మా నన్ను కన్న తల్లి
లేక
దిక్కులేని పక్షులాము, దిక్కులేని పక్షులాము ఒంటరిగా వెళ్ళాలేమా. అమ్మా నన్ను కన్న తల్లి
నడవలేము.
మేమెళ్ళలేము.
అమ్మా
ఆ.
నిన్ను కడుపార కనుక్కున్నారు తల్లి, కడుపార కనుక్కొని కనులార ఎత్తుకొని మమ్మల్ని విడిచి వెళ్ళమంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలమ్మ మేము?
ఆహా. ఆ. ఆహా. నాయనా, కానున్న కర్మము కాక తీరదు.
అవునమ్మా.
మరి దిక్కు నీవు ఎవరు లేరని పలుకుతున్నావు.
అవును.
సృష్టికర్త అయిన రక్షకుడు కాపాడి కరుణించి దారి చూపి వెలుగునిచ్చే దేవుడు ఉన్నాడమ్మా. ఈ ధర్మాపురి పట్టణ తొవ్వ పట్టుకొని ఈ ఘోరహడిల వాడు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోండి నాయన.
వద్దు వద్దు అన్న కోటి, కాదు కాదన్న కోటి, నీ పిల్లలు వద్దు, నీ వద్దు, నాకు ఎవరు లేకపోయినా పర్వాలేదు, నేను అడవిలో ఒక్కనే వెళ్ళిపోతానని నలమహారాజు పైన శనిగురుడు శాపమిచ్చాడు.
ఆహా. ఆహా. ఆ.
శనిగురుడు శాపమిచ్చి ముందుకు మూడు అడుగులు వేసి తీసుకువెళ్తున్నాడు.
ఆహా.
మా తల్లి దవదత్తైనా కొడుకు ఆ బిడ్డను చూస్తూ ఉంటగా నల్లమహారాజు వెళుతున్నాడు.
ఆ ఆ
ఆ నాగా నాగా ఒక్కడే కలుగుతుంటే పిల్లలు ఏడుస్తున్నారు.
ఆ
అయ్యయ్యో పిల్లలకి వెళ్ళి చూస్తున్నాడు, ఆ భర్త వెళ్ళిపోతున్నాడు.
ఔ
ఆ పరమేశ్వర ఎంత పనయ్యనని కలకల కల కడ్డదార తీసి ఇక నా మమ్మల్ని వదిలి మా తండ్రి వెంట వెళ్ళగాని తండ్రి అడుగుదారులు వెళ్ళగాని తల్లి వెలుగ వెళ్ళిపోయాని.
ఔ
ఆ చెల్లెలా ఎంత పని అయిపోయాను.
ఆ ఔ
చుట్టూ చూడగా కారండి అడవి, ఈ అడవిలోనా మన బతుకు ఆగమాయనా చెల్లెలా.
ఔ
ఇది ఏమి గాచరమో అయ్యో దేవ ఇటులా నీ తెలవదాయనో.
అయ్యయ్యో నాకు ఇట్లా తెలియాలాయను.
హరిహరి నా బతుకు
హరియాణమైపాయే హరియాని నా బతుకు హరియాణమైపాయే.
శివ శివ నా బతుకు శివపాలు అయిపాయ.
శివ శివ మా బతుకు
కృష్ణ పరంధామ దామోదరా
కృష్ణ పరంధామ దామోదర.
వృక్షమొక్కడే గాని
పశువులు పదివేలు వృక్షము గాని పశువులు పదివేలు.
వృక్షాన్ని విడిచిన పక్షి వైతివా. ఏమి గాచారమో
వృక్షాన్ని విడిచిన పక్షి ఇది ఏమి గాచారమో? ఇటులా తెలియదాయెను.
అయ్యయ్యో ఓ దేవా ఓ బ్రహ్మదేవా.
అయ్యయ్యో ఓ దేవా ఓ బ్రహ్మదేవుడా.
కల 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 కడిదారు తీసుకుంటూ చెల్లెలా చెల్లెలా ఇక వెళ్ళి వెళ్ళిపోదు చెల్లెలా
గిన్నె గిన్నె గిన్నె
అని
అన్నయ్య అడవిలో
సాగిన
ఆహా
కడుగు కడుగు చాలా
అన్నయ్య అన్నయ్య ఇంద్రసేన మహారాజు.
ఆ పెడుతురు కనుక
గిన్నె కడుగు.
ఆహం నడవలేనన్నా నీ ఎంట నడవలేనన్నా అన్నయ్య
చెల్లెలా
అన్నా కాలేమో గాలబట్టే ఎండేమో కొట్టబట్టే నడవలేనన్నా నీ ఎంట నడవలేనన్నా అన్నయ్య.
చెల్లెలా.
లా.
చెల్లెలో
నడవరా చెల్లే నా ఎంట నడవరా చెల్లే, నా ఎంట నడవరా చెల్లే.
నడవరా చెల్లె, కన్న తల్లి వెళ్ళిపాయే, కన్న తండ్రి వదిలి వెళ్ళే, దిక్కులేక పాయ దీములేక పాయే, అడవిలో మన బతుకు సాగపాయే చెల్లె.
నా సామి పాయే నా సామి నడవరా చెల్లే, నా ఎంట నడవరా చెల్లే.
నడవరా చెల్లె.
నడవరా చెల్లే.
కలకల కలకల కన్నీరు తీసుకుంటూ రావగా రావగా రావగా
ఆ
ఆ.
అక్కడ ఎవరు వెలిసారు?
ఆ.
ఆ దారిలోన ఈ ధర్మాపురి పట్టణంలో,
మా అమ్మగారి పట్నం ఎక్కడ?
ఆ ఈ ధర్మాపురి పట్టణంలోన ఆ చక్కటి ఒక కోమటి సాహుకారు.
ఆ
ఆ కోమటి సాహుకారైనా మరి మోదుగాకుల కొరకైనా మోదుగాకుల కొరకైనా ఆ అడవికి చేరుకున్నాడు.
ఆ అవును.
ఆ కోమటి సాహుకారికి మేము ఇరువురు పిల్లలు ఎదురయ్యాము.
ఆ ఆ
అయ్యా సాహుకారి, అయినా మాకు దిక్కు లేరు దీవు లేరు, కలకలకల కట్టిదారి తీసుకుంటూ రావగా ఆ సాహుకారు గారి పిల్లలకి ఎదురుగా వచ్చి, ఎవరయ్యా మీరు, ఎలాంటి బాధలు వచ్చాయి, ఎలాంటి కష్టాలు వచ్చాయి అడగగా, మా పట్టమైనా గాని మా దేశమైనా గాని మరి అనగా నా తండ్రి వెనగనటువంటి ఒక మహారాజు విశ్వదామిరి పట్టణము, మా తండ్రి వెనగని నలచక్రవర్తి మహారాజు, తల్లి వెనగని దమదంతి, మరి నా పేరు ఇంద్రజన మహారాజు, నా చెల్లెలు ఇంద్రజనమ్మ.
ఆహం ఆ ఆ ఆ ఆహం ఆ ఆ ఆ ఆ
మేమనగాని నా తల్లి నా తండ్రి అడవిలో తప్పిపోయారు, ఇక దిక్కులేని పక్షులమయ్యామయ్యా అనే సావుకారితో తెలియజేయగా, అయ్యయ్యో మీరు బాధపడకండి, ఇక్కడికి దగ్గర మీ అమ్మమ్మ పట్నం ఉన్నది, ఈ ధర్మపురి పట్టణంలోన మీ తాతయ్య ఉన్నాడు అటువంటి ఒక భీమరాజు,
ఆ ఆ ఆ ఆహం
మరి మీ యొక్క తాతమ్మ ఉన్నది సుభద్ర, మరి వారి వద్దకు తీసుకెళ్తారయ్యా రాయనని అటువంటి ఒక కోమటి సావుకారైనా మా ఇరువురి పిల్లలు తీసుకొని రగరగరగరగరగా మా అమ్మమ్మ పట్నం చేరుకున్నారు.
ఆ అవును. ఆ
అమ్మమ్మ పట్నం చేరుకోగానే తాతయ్యతో తాతమ్మతో మా
ఆ.